Hi friends, welcome back to saradhaga kasepu. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ సేమియా అండి. ఇలాగ చేసుకున్నారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. మనకు చూస్తుంటేనే ఎమ్మీగా కనిపిస్తూ ఉంది కదా, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అలాగే చాలా సింపుల్గా ఈజీగా మనం రెడీ చేసుకోవచ్చు. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ఇలాగ చేసుకుని మనం బ్రేక్ఫాస్ట్గా తీసుకోవచ్చు, అలాగే లంచ్ బాక్స్లోనైనా కానీ, అలాగే డిన్నర్గా కూడా ఇలాగ చేసుకుని తీసుకోవచ్చు అండి. ఇక మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఒక కప్పు వరకు కూడా సేమియాలను తీసుకున్నానండి. ఇప్పుడు వీటిని వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ కలుపుకుంటూ కొంచెంసేపు మనం వేయించుకుందాము. ఇక్కడ నేను నెయ్యి ఏమి యూజ్ చేయట్లేదండి, డైరెక్ట్గా సేమియాలను వేసుకొని వేయించుకుంటున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు సేమియాలు వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని తీసుకుని ఒక ప్లేట్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. అలాగే అదే కళాయిలోకి ఒక కప్పు వరకు కూడా మనం సేమియాలను తీసుకున్నాం కదా, ఒక 4 కప్స్ వరకు కూడా వాటర్ వేస్తున్నానండి. ఇలాగ వాటర్ వేసుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ని హీట్ రానివ్వాలి. హీట్ వచ్చిన వాటర్లోకి మనం వేయించి పెట్టుకున్న ఈ సేమియాలను వేసుకుందాము. సేమియాలను వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లోకి ఫ్లేమ్ని అడ్జస్ట్ చేసుకుంటూ మనం వీటిని ఉడికించుకుందామండి. మనకు మరీ ఎక్కువగా సేమియాలు ఉడకాల్సిన అవసరం లేదు. మరీ ఎక్కువగా ఉడకటం వల్ల మనకు ముద్దలాగా వస్తుందండి. అలా కాకుండా లైట్గా మనకు కుక్ అయితే సరిపోతుంది. ఇక్కడ చూస్తున్నారు కదా, మనం ఇలాగ కట్ చేస్తే కట్ అయితే సరిపోతుందండి, మరీ ఎక్కువగా కుక్ అవ్వాల్సిన అవసరం లేదు. ఇలాగ కుక్ అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం తీసుకుందామండి వాటర్లో నుంచి. ఇలాగ వాటర్లో నుంచి మనం తీసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక 1 గ్లాస్ వరకు కూడా మళ్ళీ కూల్ వాటర్ వేసుకుందాము. వేసుకొని సైడ్కి పెట్టేసుకొని ఉంచుకుందామండి. ఇలాగ మనం కూల్ వాటర్ వేయటం వల్ల మనకు ఈ సేమియా అనేది మరీ కుక్ అవ్వకోకుండా ఉంటుంది. స్టవ్ ఆన్ చేసుకుని ఒక కళాయి పెట్టేసి ఒక గరిటె వరకు కూడా ఆయిల్ వేసుకుని దీంట్లోకి నేను ఇక్కడ 3 ఎగ్స్ వరకు తీసుకుంటున్నానండి. ఇలాగ ఎగ్స్ని వేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం ఇలాగ ఒకసారి మొత్తం కూడా కలిపేసుకుందాము. ఇలాగ కలిపేసుకుని కొంచెం సేపు తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే సాల్ట్, కొంచెం కారం కూడా వేస్తున్నానండి. వేసుకొని మరొకసారి కలిపేసుకొని మనం మరి కొంచెం సేపు ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని ఫ్రై చేసుకుందాము ఎగ్స్ని. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ఎగ్స్ చక్కగా ఫ్రై అయిపోయాయండి. ఇక ఇలాంటి టైంలో వీటిని తీసుకుని ఒక బౌల్లోకి వేసుకుని సైడ్కి పెట్టేసుకుని ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక కళాయి పెట్టేసి ఒక 1.5 కరెక్ట్ వరకు కూడా ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని ఆయిల్ కొంచెం హీట్ వచ్చిన తర్వాత ముందుగానే ఇక్కడ నేను సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి క్యారెట్ ముక్కలు. అలాగే దీంతో పాటు క్యాబేజీని కూడా కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఇక అది కూడా వేసుకుని అలాగే కొన్ని క్యాప్సికమ్ ముక్కలు కూడా వేసుకుని ఒకసారి కలిపేసుకుని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకొని మనం కొంచెంసేపు ఫ్రై చేసుకుందామండి వీటిని. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్టు, అలాగే రుచికి సరిపడా కారం కూడా వేసుకుందామండి. ఇలాగ వేసుకుని మరొకసారి మనం కలిపేసుకుని మరి కొంచెం సేపు ఫ్రై చేసుకుందాము.
ఇలాగా కొంచెం సేపు ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు మనం ఉడికించి పెట్టుకున్నాం కదా సేమియా, ఇక అవి వేసుకుందామండి. ఇలాగ సేమియా వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇక్కడ నేను ఎలాంటి మసాలాలు యూజ్ చేయట్లేదండి, అలాగే ఎలాంటి సాసులు కూడా యూజ్ చేయట్లేదు. అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే ఈజీగా సింపుల్గా చేస్తున్నాను. ఇక ఇలాగ ఒకసారి మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఈ ఎగ్స్ని వేసుకుందాము. వేసుకుని ఒకసారి మనం మొత్తం కూడా చక్కగా కలిసేలాగా కలిపేసుకుందాము. ఇక అంతేనండి. ఒకసారి కలిపేసుకున్న తర్వాత ఫైనల్గా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకుని మరొకసారి మనం మొత్తం కూడా కలిపేసుకున్న తర్వాత ఇక స్టవ్ ఆపేసుకోవటమే. స్టవ్ ఆపేసుకున్న తర్వాత వేడివేడిగా ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుని తీసుకున్నాం అనుకోండి, ఎంతో టేస్టీగా యమ్మీ యమ్మీగా ఉండే మన ఎగ్ సేమియా రెడీ అయిపోయింది. ఇలాగ మీరు హెల్తీగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే మనకు క్విక్గా రెడీ చేసుకోవచ్చు. మనకు ఇంట్లో వంట చేసే టైం లేనప్పుడు ఇలాగ మనం సింపుల్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇక్కడ నేను ఒక కప్పు వరకు సేమియాలను తీసుకున్నాను కదా, ఇక్కడ మనకు ఒక 4 మెంబర్స్ వరకు సరిపోతుందండి.
ఇక్కడ మనకు చూస్తున్నారు కదా, మనకు సేమియా కూడా అంటుకోకుండా చక్కగా పొడపొడలాడుతూ మంచిగా వచ్చిందండి. అందుకోసం అనేసి మనం లైట్గా కుక్ చేసుకుంటే సరిపోతుంది సేమియాని.
ఇక అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన ఎగ్ సేమియా రెడీ అయిపోయింది. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thanks for watching.